Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై 1 నుంచి జూలై 15 వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. మనం ఇప్పుడు virgo కన్యారాశి వాళ్ళకి జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. సో కన్యారాశి వాళ్ళకి మీకు కెరీర్ రిలేటెడ్ అయితే చాలా పాజిటివ్గా ఉంది. ఏంటంటే లైక్ గ్రోత్ ఉంది, అట్ the same time me surroundings అంతా మంచిగా ఉన్నాయి అండ్ మీ మాటకి వాల్యూ ఉంటుంది. నాకు తెలిసి ఇక్కడ మీరు అథారిటేటివ్ పొజిషన్లో ఉండొచ్చు, టీమ్ లీడ్ కానీ ఆర్ ఎల్స్ మీ టీం మెంబర్ అయినా కూడా మీరు if in case remaining team వాళ్ళు కానీ మీ మాట వినడం, మీ బాస్ కానీ మీ మాట వినడం, సో ఇలా పాజిటివ్గా చూపిస్తుంది నాకు తెలిసి. సో కెరీర్ రిలేటెడ్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ మీరేమనుకుంటే అది చేసే ఛాన్స్ అయితే కూడా ఉంది. అంటే మీరు హార్డ్ వర్క్ చేసి మీ టార్గెట్స్ని రీచ్ అవ్వడం, సో ఇలా మీ వర్క్ని కంప్లీట్ చేయడము, ఇలా మంచిగానే ఉంది. అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి కెరీర్ రిలేటెడ్. హెల్త్లో కూడా మీకు పాజిటివ్గానే ఉన్నాయి. హెల్త్ కూడా నెగిటివ్గా ఏం లేదు, పాజిటివ్గానే ఉన్నాయి. బట్ ఏంటంటే కొన్ని కొన్ని మీరు ఎక్కువ హోల్డ్ చేసేయడం కానీ అలా చేయకండి. ఎందుకు అని అంటే కొంతమంది హెల్త్ కాన్షియస్ వాళ్ళు ఉంటారు, డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. డైట్ ఫాలో అవుతున్న వాళ్ళు ఏంటంటే లైక్ ఈ టైంకి ఈ ఫుడ్డే తినాలి, ఇవే తినాలి, వేరేవి తినకూడదు అని చెప్పేసి ఇలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా. సో మరీ అంత రెస్ట్రిక్టెడ్గా ఉండకండి, అలా అని మరీ అంత కేర్లెస్గా కూడా ఉండకండి. సో అప్పుడప్పుడు మీరు ఏమన్నా తినాలనిపిస్తే కొంచెం లైట్గా తినడం కానీ అలా చేయండి. హెల్త్ రిలేటెడ్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికంతా మీ రిలేషన్షిప్లో టవర్ మూమెంట్ ఉందండి. అంటే ఏంటి అంటే ఒక్కసారిగా మీ రిలేషన్స్లో మీకు లైక్ నెగిటివ్ థింగ్స్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్స్ తోటి బ్రేకప్ చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఇన్ కేస్ మ్యారీడ్ అయితే డివోర్స్ ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఏంటంటే ఇక్కడ మీకు ఎన్ని రోజుల నుంచి పాజిటివ్గా ఉంది అని అనుకుని రిలేషన్ మంచిగా అవుతుంది అని చెప్పేసి మీరు థింక్ చేస్తూ ఉన్నారు, అంత పాజిటివ్గానే ఉంది అని చెప్పేసి అనుకుంటున్న టైంలో సడన్గా ఏదో నెగిటివ్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సడన్గా చేంజ్ అనేది ఉంది. సో కేర్ఫుల్గా ఉండండి.
అండ్ ఇక్కడ మీకు బ్లెస్సింగ్స్ ఏంటి అంటే డివైన్ మీకు పాజిటివిటీగా ఉండండి అని చెప్పేసి చెప్తుంది. డివైన్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి, మీ దగ్గర ఉన్నవి మీరు చూడట్లేదు. సో చూడండి, అదే మీకు ప్లస్ అవుతుంది. అండ్ మీకు ఈ బ్లాకేజెస్ ఏంటి అని అంటే మీరు కోరుకున్న విక్టరీ అనేది మీకు ఉండకపోవచ్చు. అంటే ఇప్పుడు చెప్పాను కదా, రిలేషన్షిప్లో మీకు టవర్ మూమెంట్ ఉంది అని చెప్పేసి సడన్గా నెగిటివ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఏది జరిగినా మన మంచికే అని చెప్పేసి మీరు అనుకోవడం అయితే చేయాలి. ఎందుకు అని అంటే ఏది జరిగినా ఏదో ఒక రీజన్ అనేది ఉంటుంది. If in case మీ రిలేషన్లో ఇలాంటి టవర్ మూమెంట్స్ వచ్చినా కూడా మీకు ఏదో నేర్పించాలి అని చెప్పేసి యూనివర్స్ అనుకుంటుంది. అది ఏంటో మీరు అబ్జర్వ్ చేయండి. ఓన్లీ లైక్ ఇలా జరిగిందంటే అలా జరిగిందంటే అంటే నెగిటివ్గా ఫీల్ అవ్వకండి. ఏది జరిగినా ఏదో ఒక రీజన్ అనేది ఉంటుంది, ఏదో ఒకటి నేర్పించడానికి మనకు ఆ సిచ్యువేషన్ అనేది వస్తుంది. సో సిచ్యువేషన్ బేస్ చేసుకొని మీరు ఏం నేర్చుకోవాలని చెప్పేసి చూడండి. అండ్ ఇక్కడ మీకు అడ్వైజ్ ఏంటి అంటే హెల్త్ బాగుంది అండ్ రిలేషన్ విషయంలో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఆ బ్లాకేజెస్ని మీరు క్లియర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే మీరు కొంచెం వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, లేకపోతే వేరే వాళ్ళకి ఫినాన్షియల్గా హెల్ప్ అనే కాదు, వేరే వాళ్ళకి లైక్ మీరు ఏమైనా అడ్వైస్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా చేసే ఛాన్సెస్ ఉంటే మాత్రం వేరే వాళ్ళకి హెల్ప్ చేయండి. అండ్ మీ దగ్గర మనీ అయితే ఉంది, అది చూపిస్తుంది. ఆ మనీని కూడా కొంచెం డొనేషన్స్ చేయండి, మీకు పాజిటివ్ ఇంపాక్ట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఏంటంటే నెగిటివ్ జరిగింది కదా అని చెప్పేసి దాని మీదనే మీ ఫోకస్ అంతా పెట్టేసి డిప్రెషన్ అయిపోయి ఇలాంటివన్నీ చేయకండి. సో పాజిటివ్గా ఉండండి, పాజిటివిటీని మీ లైఫ్లో బ్రింగ్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ virgo ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే వీడియో షేర్ చేయండి. అండ్ మీకు రెజనేట్ అయితే కింద కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.